హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ రోజున ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే మరోసారి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గొప్ప శుభవార్త చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ రైతుకైతే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే మనకైతే కామెంట్ అయితే పెడుతున్నారని అలాగే చాలామంది అడుగుతున్నారు. సో ముందుగా చూసుకుంటే రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అనేది తొలి విడత అయితే వస్తుంది కాబట్టి ఏ రోజు ఎంతమందికి వస్తుందో అలాగే వస్తుందా లేదని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారండి. సో మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే రైతు భరోసా డబ్బుల గురించి ఇప్పటి నుంచో ఆలోచన మీకైతే ఉండవచ్చు కదా. సో రైతు భరోసా వస్తుందా లేదా అని. సో అందరి కోసం మరొకసారి రైతు భరోసా విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయట, అది కూడా రేపటి నుంచి అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం జరిగిందండి. సో రేపు చూసుకుంటే డేటు ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అలాగే ఆసరా పెన్షన్ల కోసం పేద ప్రజల కోసం కొన్ని పథకాలు అయితే ఉన్నాయి కదా. సో అవన్నీ ఒక్కొక్కటి బయటకైతే వస్తున్నాయండి. ఒకేసారి ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి అంటే రేపటి రోజున ఒక నాలుగు పథకాలు అనేది బయటకైతే వస్తుందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, దాంతోపాటు ఇతర మంత్రులు కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే రైతులకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి హామీ ఇచ్చిన విధంగానే. అది కూడా ఎప్పటి నుంచి అంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు అంటే రేపు అయిపోయిన తర్వాత మనకి సోమవారం రోజు నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఎకరాల వారీగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి జమ అవుతున్నాయండి. సో గతంలో మీరు అనుకోవచ్చు ఏడు వేల ఐదు వందలు చెప్పి మళ్ళీ ఆరు వేలు ఎందుకంటే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉందని మన రాష్ట్రం అని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందండి. సో మీరు కూడా ఆ న్యూస్ వినాలంటే మన వాట్సాప్ ఛానల్లో మీరైతే జాయిన్ అవ్వండి. సో ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ వెనుకబడి అయితే ఉందట. సో దానికోసం రైతులకు హామీ ఇచ్చిన దాంట్లో ఈసారికి మాత్రమే డబ్బులు తగ్గిస్తున్నాం, మళ్ళీ వచ్చే ఏడాది కూడా మనకైతే ఏదైతే హామీ ఇచ్చారో పదిహేను వేల రూపాయలు అదే విధంగా వచ్చే అవకాశం అయితే ఉందని ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ నెలలో వచ్చేసి ఒక నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. మీ తోటి రైతులను కూడా వీడియో కింద కామెంట్ అయితే చూసి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీకు ఎన్ని ఎకరాలు అలాగే ఏ డిస్టిక్ నుంచి కంపల్సరీ చెప్పండి. ఓకేనా? So thank you.